ఆ మధ్య కాలంలో పెద్దాయన పేరు ఎక్కువగా సినీ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఆయన సినిమాలకు సంబంధించిన వ్యక్తి కాదు, కానీ ఆయన పేరు నిత్యం వైరల్ అవుతూనే ఉంది. ఆయనే ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. సినీ సెలబ్రిటీల జాతకాలు చెప్తూ నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు వేణుస్వామి. సినిమా కపుల్ ఎప్పుడు విడిపోతారో చెప్తూ వైరల్ అయ్యారు వేణుస్వామి. మొదట్లో సమంత నాగచైతన్య విడిపోతారని తెలిపిన షాక్ ఇచ్చారు. అయితే ఆయన చెప్పినట్లే శామ్ నాగచైతన్య విడిపోయారు. దాంతో ఆయన చెప్పినవన్నీ జరుగుతున్నాయని ప్రచారం గట్టిగా జరిగింది. ఆ తరువాత చాలా మంది సెలబ్రిటీల ఆరోగ్యాల గురించి, పెళ్లిళ్ల గురించి, చావుల గురించి కూడా ఆయన కామెంట్స్ చేశారు. ప్రముఖులు అనారోగ్యానికి గురవుతారని వేణుస్వామి చెప్పినప్పుడల్లా ఆడియన్స్ కొంత ఆందోళన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే కొంతమంది హీరోయిన్స్ ఆయనతో ప్రత్యేక పూజలు కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇప్పటికీ నిధి అగర్వాల్, అషురెడ్డి, ఇనయా సుల్తానా లాంటి వాళ్ళు వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించుకుంటారు. తాజాగా మరో ముద్దుగుమ్మ కూడా వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించుకుంది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అంతా బాగానే ఉంది, కానీ ఈ ఫోటోలపై నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామితో పూజలు చేయించుకున్న dimple hayathi పూజ మధ్యలో వైన్ బాటిల్ కనిపించడంతో నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. అయితే వేణుస్వామి పూజలు చాలా డిఫరెంట్ గా ఉంటాయని, పూజలో తీర్థం బదులు ఆయన మద్యాన్ని ఉంచుతారని, అయితే ఎవరు ఏది తాగితే అదే పూజలో ఉంచుతారని ఆయన తెలిపారు. నేను చేసే వామాచార పూజలు బాగాలమ్మకు, రాజా శ్యామల, తార, చిన్నమస్తా ఇలా ప్రతి ఒక్క పూజకు కూడా నేను లిక్కర్ నే వాడతాను. అలాగే తీర్థంలో దాన్ని కలిపి ఇస్తాను అని చెప్పారు. మొత్తానికి ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది.